Hi friends, welcome to my YouTube channel Raghu Reality. Channel మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం వీడియోకి వెళ్ళినట్లయితే సుందరకాండలోని రెండవ భాగంలో భాగంగా నాలుగవది సర్వకార్యసిద్ధి కొరకు సుందరకాండలోని అరవై నాలుగవ సర్గను పదకొండు సార్లు నలభై రోజుల పాటు పారాయణం చేస్తూ అరటి పండ్లు, టెంకాయను స్వామివారికి సమర్పించవాలి. అరవై నాలుగవ సర్గ వీడియో పైన కనపడుతుంది, దాన్ని పారాయణం చేసుకోవచ్చు. అలా విద్య ప్రాప్తి కొరకు సుందరకాండ సంపూర్ణంగా పారాయణం చేయాలి. మూడు రోజులు స్వామివారికి ద్రాక్ష పండ్లు, అరటి పండ్లు నివేదన చేయాలి. భూత బాధల కొరకు సుందరకాండలోని మూడవ సర్గను నూట ఎనిమిది సార్లు ఇరవై ఒక్క రోజులు పారాయణం చేయాలి. అరటి పండ్లు, ద్రాక్ష పండ్లు నివేదన స్వామివారికి నివేదన చేయాలి. సార్లు ముప్పై రోజుల పాటు పారాయణం చేయాలి. శత్రునాశనం కొరకు యాభై ఒక సర్గను రెండు సార్లు పారాయణం చేస్తూ పదకొండు రోజుల పాటు పారాయణం చేయాలి. శక్తి కొలది ద్రాక్ష పండ్లు, బెల్లము స్వామివారికి సమర్పించాలి. యాభై ఒకటో సర్గ స్క్రీన్పై కనబడుతుంది, దాన్ని పారాయణం చే చేయవలసి చేయగలరు.